హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం బ్రాంచ్కి వచ్చానండి. ఇక్కడ ఉన్నటువంటి simple and cute dailywear chains కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఎవ్రీ డే న్యూ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నామండి. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొస్తాము. అండ్ ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం బ్రాంచ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ చైన్స్ కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో చూడబోతూ ఉన్నామండి. 2 to 12% లోపలే ముకుందా జ్యువెలర్స్లో వేస్టేజెస్ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి సింపుల్ అండ్ క్యూట్ ప్యాటర్న్తో స్టార్ట్ చేసుకుందామండి. ఇది మనకు స్టోన్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ విధంగా డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. లైక్ మనకు ఫ్యాన్సీ లుక్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఎంటైర్ చైన్ అంతా కూడా మెషిన్ మేడ్ చైన్ వస్తుంది విత్ స్టోన్ బాల్స్ అనమాట. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు ఓన్లీ 10.14 గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ డిజైన్లో లాకెట్ కూడా చాలా ఎలిగెంట్గా ఉందండి. నిజంగా లాకెట్ చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు DD balls with fancy chain అనేది వస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి డీడీ బాల్ కూడా మూవ్ అవుతుందండి. అండ్ మిడిల్లో కూడా ఈ విధంగా డీడీ బాల్స్లో డిఫరెంట్గా అయితే కొంచెం బ్రాడ్గా సింపుల్గా అయితే డిజైన్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఓన్లీ 10.136 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో ఇవాళ ఎపిసోడ్లో మనం 4.5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయినటువంటి కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. డిజైన్ని బట్టి మనకు వెయిట్స్ అయితే చేంజ్ అవుతాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. సింపుల్గా కావాలి, వేసుకున్నా కూడా కనిపించి కనిపించినట్లుగా కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇది మనకు రోడియం పాలిష్లో వస్తుందండి. డీడీ బాల్స్ కూడా రోడియం పాలిష్లో హైలైట్ అవుతూ వచ్చాయి. అండ్ that too weight only 5.7 గ్రామ్స్లోనే available ఉందండి. క్లియర్గా gross weight and net weight screen మీద మెన్షన్ చేస్తాను. మీకు ఏ డిజైన్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు ముకుందా జ్యువెలర్స్ ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు వెళ్ళిన బ్రాంచ్లో ఈ కలెక్షన్ లేదనుకోండి, మీరు అడిగితే అక్కడికి తెప్పించి మీకు ఇస్తారండి. సో ఈ మోడల్ 28.36 గ్రామ్స్లో వచ్చేసింది. 4 line pattern with DD balls అండి. అండ్ సింపుల్గా సింగిల్ లేయర్లో డీడీ బాల్ స్టైల్ అనేది ఎక్కువగా కాలేజ్ గోయింగ్ వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనమాట. సో ఈ మోడల్ వెయిట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఓన్లీ 9.5 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. సో 9.5 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో ఉన్నటువంటి డీడీ చైన్. సేమ్ డీడీ చైన్లో ఇంకొంచెం లెంతీగా కావాలి 20 ఇంచెస్లో అనుకుంటే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు సేమ్ డిజైన్లోనే డీడీ బాల్ యొక్క డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. At the same time 20 inches of length అనేది వస్తుంది. వెయిట్ వైజ్ చూసుకుంటే 9.83 గ్రామ్స్ ఉంది. ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. శాంపిల్గా కొంత కలెక్షన్స్ని వీడియోలో చూపిస్తూ ఉన్నాము. సో ఇది ఇంకొక మోడల్ అండి. సో హ్యాండ్ మేడ్లో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఆల్టర్నేటివ్గా డిజైన్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 12.495 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. కొంచెం బ్రాడ్గా ఉండాలి బట్ లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు.
సో ఇది మనకు టూ సైడ్స్ కూడా ఈ విధంగా బద్దలాగైతే వస్తుందన్నమాట. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్లో మనకు 14.45 గ్రామ్స్ ఉందండి. అండ్ ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు ఈ కలెక్షన్స్ని. బొద్దు స్టైల్లో డిజైన్ చేసినటువంటి చైన్ అండి. సో ఇందులో మీకు 18 ఇంచెస్లో కావాలి అనుకున్నా, 16 ఇంచెస్లో కావాలి అనుకున్నా, తాళీ చైన్స్కి 24 ఇంచెస్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. వెయిట్స్ మనకు చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ మోడల్ 15.125 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అండి. ఈ డిజైన్ చూడండి, 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయి, షైన్ అవుతూ వచ్చేసిందండి. సో ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 15.82 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇందులో మనకు మిడిల్లో వచ్చేప్పటికి ఈ విధంగా కటింగ్ లాగా వస్తుంది. ఇందులో మనకు చాలా డిఫరెన్సియేషన్స్తో చైన్స్ అయితే ఉన్నాయండి. లైక్ ఇక్కడ వచ్చినటువంటి చైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి 12.29 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఈ డిజైన్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే 20 ఇంచెస్ ఆఫ్ లెంత్లో వచ్చింది with 11.895 grams of gold weight అండి. నెక్స్ట్ చైన్ అండి. ఇది కూడా హ్యాండ్ మేడ్లో 20 ఇంచెస్ ఆఫ్ లెంత్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. కొంచెం సన్నగా కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. సో డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి ఈ చైన్స్ కలెక్షన్స్ని. 11.685 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. సో మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా సరే మీకు నచ్చిన డిజైన్ ఒకవేళ ఆ టైంకి లేకపోతే మీరు తెప్పించమంటే తెప్పించి ఇస్తారండి. సో ఇది ఇంకొక మోడల్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తుంది. అండ్ వెయిట్ కూడా ఓన్లీ 10.115 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. కొంచెం ఫ్యాన్సీ లుక్లో కావాలి అనుకుంటే ఇలాంటి చైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇది మనకు స్నేక్ చైన్ ప్యాటర్న్లో వస్తుందండి. సో మనకి ఈ విధంగా టర్న్ అయితే అవుతుంది, ఎక్కడ కావాలనుకుంటే అక్కడ. కొంచెం షైనీ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు లైట్ వెయిట్లోనే ఉందండి, ఒక సెవరీలోనే వస్తుంది, 8.095 గ్రామ్స్. నెక్స్ట్ మోడల్ అండి. సో 18 ఇంచెస్ ఆఫ్ లెంత్లో హ్యాండ్ మేడ్ చైన్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో మనకు ఎవ్రీ చైన్లో కూడా చిన్న చిన్న వేరియేషన్తో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ 10.020 గ్రామ్స్ ఉంది. మీరు స్టోర్కి విజిట్ అయితే అన్ని కలెక్షన్స్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని మీకు ఏదైతే సూట్ అవుతుందో అదే తీసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది ముకుందా జ్యువెలర్స్లో. 2% నుంచి 12% లోపల వేస్టేజెస్ ఉంటాయండి. ఈ డిజైన్ 9.985 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి, ఎలాంటి మనకు మేకింగ్ ఛార్జెస్ కూడా ఉండవు. ఫ్యాన్సీ చైన్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఇది కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది, మంచిగా షైన్ అవుతా ఉందండి.
అండ్ వెయిట్ వచ్చేసి 4.97 గ్రామ్స్ అండి. ఇవన్నీ కూడా HUID హాల్మార్క్తో వస్తాయి. 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. కొంచెం క్లాసీ లుక్లో కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉందండి. ఇది మనకు పెట్టుకుంటే ఆ లుక్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో రోడియం బాల్స్ వచ్చేసాయి. చైన్ నెక్ పార్ట్లో చైన్ మాత్రం సింపుల్గా ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. వెయిట్ వచ్చేసి 7.64 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకు ఫ్యాన్సీ చైన్లో వన్ మోర్ ప్యాటర్న్. ఈవెన్ పిల్లలకు కూడా బాగుంటాయండి. పిల్లలకి పెట్టాలి అనుకున్న, పెద్ద వాళ్ళకైనా, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా చక్కగా సెట్ అయిపోతాయి కలెక్షన్. సో ఈ మోడల్ చూసుకుంటే 9.485 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో రోడియం బాల్స్ అలాగే గోల్డ్ బాల్స్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ సింపుల్గా సన్నగా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇది వన్ ఆఫ్ the pattern అండి. సో ఇలా మనకు గోల్డ్ స్ట్రిప్స్ ఇచ్చారు, అది కూడా రోడియం పాలిష్లో. అలాగే గోల్డ్ బాల్స్ వచ్చేసాయి. చైన్ కూడా సన్నగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. సో ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. 4.475 గ్రామ్స్ అండి. వెరీ లైట్ వెయిట్ చైన్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. కొంచెం ఫ్యాన్సీ లుక్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట ఇది. మనకి ఇందులో రోజ్ గోల్డ్ పాలిష్ లాగా అయితే ఇచ్చారు. అలాగే మనకు ఈ విధంగా rhodium polish, yellow gold polish అయితే ఉంది. 3 టైప్స్ ఆఫ్ పాలిషెస్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ డిజైన్. అండ్ నెక్ పార్ట్లో మాత్రం చైన్ ఫినిషింగ్ మనకి ఈ విధంగా ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది. 11.212 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిడి బాల్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు విత్ లాకెట్ ప్యాటర్న్ లాగా అయితే వస్తుందన్నమాట. టోటల్ డీడీ బాల్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. పైన అంతా కూడా మనకి ఈ విధంగా సన్నగా వస్తాయండి డీడీ బాల్స్. వెయిట్ వచ్చేప్పటికి 10.42 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చినటువంటి మరొక డిజైన్. డీడీ బాల్ స్టైల్లోనే 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ అనేది వస్తుందండి. డిజైన్ వైజ్ కూడా చాలా బాగుంది. సో 10.09 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయండి. ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు, ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు అండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.